ఇంకా కావాలని చెప్పి వసూలు చేసి మరీ తీసుకోండి. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం మీ ఆలోచన అయ్యి ఉండాలి. మీ మనసు మాట వినండి. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఏకైక ఆయుధం. ఓటు అనేది మీ జీవితాలను మార్చే ఆయుధం. ఓటు అనేది 5 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే మీ చేతుల్లోకి వచ్చే ఆయుధం. అందుకే ఓటు వేసే ముందు మా కోసం ఎవరు నిలబడతారు, ఎవరు గెలిస్తే మాకు ప్రత్యేక హోదా వస్తుంది, ఎవరు గెలిస్తే మాకు పోలవరం ప్రాజెక్ట్ వస్తుంది, ఎవరు గెలిస్తే మాకు రాజధాని వస్తుంది, ఎవరు గెలిస్తే మాకు మేలు జరుగుతుంది, మా బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, వ్యవసాయం మళ్ళీ పండగ అవుతుంది, ఎవరు గెలిస్తే మళ్ళీ రుణమాఫీ జరుగుతుంది, ఇవన్నీ ఆలోచన చేసి ఓటు వేయండి. రాహుల్ గాంధీ గారు చెప్పిన విషయం, ఆయన ప్రధానమంత్రి అయిన మొట్టమొదటి రోజున మొట్టమొదటి ఫైలు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ప్రత్యేక హోదా ఫైలు మీద సంతకం పెడతానన్నాడు. ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్రానికి. నేను మాటిస్తున్నా, మీరు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వస్తుంది, పోలవరం మన రాష్ట్రానికి వస్తుంది, రాజధాని మన రాష్ట్రానికి వచ్చింది, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, ప్రతి మేలు జరుగుతుంది, మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన వస్తుంది, అది నేను మీ ఇంటి వరకు తీసుకొస్తాను అని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిచ్చి చెప్తుంది. మరొకసారి ఇంతమంది మీ పనులు మానుకొని నా కోసం మీరు సమయం చేసుకొని వచ్చారు. ఇంతమంది వేలాది మంది మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. జోహార్ వైఎస్ఆర్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఒక్క నిమిషం, ఒక ఎంపీ, ఎక్స్ ఎంపీపీ మనం జాయిన్ అవుతాం. మన కాంగ్రెస్ పార్టీలో మన మాజీ ఎంపీపీ విజయపురం రామచంద్రారెడ్డి గారు ఇవాళ షర్మిలమ్మ ఆధ్వర్యంలో మన కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఆయన షర్మిలమ్మ సాదరంగా.